Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో తమ్లైన్ చూశారు కదా? అవును, అరచేతిలో పుట్టుమచ్చలు వాటి ఫలితాలు. ఈ పుట్టుమచ్చలు కొన్ని నల్లగా ఉంటాయి, మరికొన్ని ముదురు ఆకుపచ్చ రంగులో, ముదురు తేనె రంగులో, అలాగే ఎరుపు రంగులో కూడా ఉంటాయి. ఒక్కొక్క రంగుని బట్టి వాటి ఫలితం అనేది ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. కుడి అరచేతిలో బొటనవేలు క్రింది భాగంలో పుట్టుమచ్చలు ఉంటే, అది కూడా తేనె రంగులో, ముదురు ఎరుపు ఆకుపచ్చ రంగులో ఉంటే, నలుపు అంత మంచిది కాదు. వీళ్ళకి పిత్రార్జితము, పూర్వీకుల ఆస్తి రావటం అనేది జరుగుతుంది. అలాగే వీళ్ళని బాగా నమ్మొచ్చు అనమాట, విశ్వాసంగా ఉంటారు వీళ్ళని ఎవరైనా నమ్మినా. అలాగే వీళ్ళు కూడా చాలా నమ్మదగిన మనుషులని చెప్పుకోవచ్చు. కాకపోతే ఒక్క చోట వీళ్ళు స్థిరంగా ఉండరు. వాళ్ళ మనసు అటు ఇటు ఒక చోట స్థిరంగా ఉండరు. విహారయాత్రలు కానీ లేకపోతే వేరే వేరే ప్రదేశాలు చూడటానికి బాగా ఇష్టపడుతూ ఉంటారనమాట. వీళ్ళు ఎక్కువగా శాంత స్వభావులు, అలాగే నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు. అదే పుట్టుమచ్చ గనక బొటనవేలు పై భాగంలో ఉంటే, బొటనవేలు పైన పుట్టుమచ్చ ఉంటే వీరు నిర్మొహమాటంగా ముక్కు సూటిగా పోయే రకం అన్నమాట. నీతి నిజాయితీగా ఉంటారు. వీళ్ళకి నిర్మోహమాటం అనేదే ఉండదు. ఏ మాట అయినా సరే బల్లగుద్ది చెప్తూ ఉంటారు. శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువ. వీళ్ళకి మాట కోసం అయితే ప్రాణాలైనా ఇస్తారు. వీళ్ళు ఏదైనా మాట ఇస్తే కనుక ఆ మాట కోసం వీళ్ళు ప్రాణాలైనా ఇస్తారు. వీళ్ళ వాగ్ధాటి ఎలా ఉంటుందంటే, వీళ్ళు మాట్లాడి వీళ్ళ వాగ్ధాటితో ఎదుటి వాళ్ళని కూడా వీళ్ళు ఒప్పించగల సమర్థులు అన్నమాట. అలా ఉంటారు ఈ బొటన వేలు పై భాగాన పుట్టుమచ్చ ఉంటే. ఈ బొటనవేలుపై పుట్టుమచ్చ ఉంటే వీళ్ళ వాగ్ధాటికి ఎవరు కూడా ఎదురు నిలిచి గెలవలేరు. అలాగే వీళ్ళ మాటకి సంఘంలో మంచి విలువ అనేది ఉంటుంది. ఏదో ఒక హోదాలో ఉండి అందరికీ ఉపకారం చేస్తూ ఉంటారు. ఇక చూపుడు వేలు క్రింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే మంచి మాటకారి అని చెప్పవచ్చు. ప్రతిభావంతులు, లోకజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చాలా మృదువుగా మాట్లాడతారు, ఎవరినీ నొప్పించరు, ప్రేమగా మాట్లాడతారు. వీళ్ళ స్వభావం ఎలా ఉంటుందంటే, ఎదుటి వాళ్లతో వీళ్ళు ప్రేమగా మాట్లాడి వాళ్ళ మనసులో బాధని వీళ్ళు తెలుసుకుంటారు. కానీ వీళ్ళ లోపలి భావాలు ఏమాత్రం ఎదుటి వాళ్ళకి కనపడకుండా ఉంటారు. ఒంటరి జీవితానికి అలవాటు పడి ఉంటారు.
బాగా మాట్లాడే స్వభావం ఉంటుంది, మంచి పేరు కూడా ఉంటుంది. వీళ్ళని ఒక పట్టాన అర్థం చేసుకోవడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఈ చూపుడు వేలు క్రింది భాగంలో పుట్టుమచ్చ ఉన్నవాళ్ళు ఒక పట్టాన అర్థం కారు. ఇదే పుట్టుమచ్చ చూపుడు వేలు పైన భాగంలో అంటే వేలు పైన ఉంటే గనక కొంత మూర్ఖత్వం ఉంటుంది, నోటి దురుసు కూడా ఎక్కువగా ఉంటుంది. వీరిని నమ్మటం కొంచెం కష్టమే అవుతుంది. ఎందుకంటే అంతగా నమ్మితే గనక కొంచెం కష్టమే నమ్మిన వాళ్ళకి. ఇక రహస్యాలను భార్యకు కూడా చెప్పరు వీళ్ళు. వీరి దగ్గర ధనం సంపాదన ముఖ్యంగా, దానికోసం పలు విధాలుగా ఏ పనైనా చేయటానికి కూడా ఆలోచించరు. ఇక ఎదుటి వాళ్ళు ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే ఏమాత్రం లెక్క చెయ్యరు. దానివల్ల వీళ్ళకి శత్రువులు ఎక్కువగా తయారవుతూ ఉంటారు. ఇక వీళ్ళు గొడవలు, అల్లర్లు, కోర్టు కేసులలో ఇరుక్కోవటం, దాని గురించి తిరుగుతూ ఉండడం వీళ్ళకి సర్వసాధారణంగా మామూలుగా అయిపోతూ ఉంటుంది. అబద్ధాలు, మోసాలు, ఇక వీటితోనే వీళ్ళ కాలయాపన జరిగిపోతూ ఉంటుంది. అందుకే ఒక విధంగా చెప్పాలంటే చూపుడు వేలు పై భాగంలో పుట్టుమచ్చ ఉండడం అంత మంచిది కాదు. ఇక మధ్య వేలు, మనం ఐదు వేలల్లో మధ్య వేలు, దీన్ని శనివేలు అని కూడా అంటారు. ఈ మధ్య వేలు క్రింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే గనక ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. వీరికి సోమరితనం కూడా ఎక్కువనే చెప్పాలి. ఏ విధంగా అంటే ఏదైనా అవసరం ఉంటే తప్ప పనికి వెళ్ళరు. ఏదైనా అవసరం ఉంటే అప్పుడు పనికి వెళ్ళటం, డబ్బుని సంపాదించుకోవటం, అది ఖర్చు పెట్టుకోవటం, తర్వాత మళ్ళీ డబ్బు కోసం వెతుక్కోవటం, అలా చేస్తూ ఉంటారు. వీరికి డబ్బు అవసరమైనప్పుడు ఏ పనైనా చేస్తారు. ఆ పని ధర్మమా అధర్మమా అని కూడా లక్ష్య పెట్టరు. ఏ పని చేయటానికైనా వెనకాడరు, ఆ పని చేస్తారు, ఆ డబ్బు కోసం సాధించుకుంటారు. పైగా వచ్చిన డబ్బు కూడా నీళ్లులాగా ఖర్చు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వీళ్ళకి బయట స్త్రీలతో కానీ లేదా అక్రమ సంబంధాలకి ఎక్కువగా వీళ్ళు డబ్బు ఖర్చు చేస్తూ ఉంటారు. పెద్దలిచ్చిన ఆస్తి ఉన్నా కూడా అది కూడా వీళ్ళ సరదాలకి ఖర్చు పెడుతూ ఉంటారు. ఏ పుట్టుమచ్చ మధ్యవేలు పై భాగంలో గనక ఉంటే వీళ్ళు ఎవ్వరినీ లెక్క చేయరు. తనకంటే గొప్పవారు ఎవరూ లేరని వాళ్ళు అభిప్రాయంతో వాళ్ళు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. ఎవరైనా మనకంటే తక్కువగానే ఉంటారు అని ఎదుటి వాళ్ళని నిర్లక్ష్యంగా చూస్తూ ఉంటారు. ఈ మధ్యవేలు పై భాగంలో పుట్టుమచ్చ ఉన్నవాళ్ళు అన్ని చెడ్డ అలవాట్లకై లోనై ఉంటారు. అంటే తాగుడు కానీ, తిరుగుడు కానీ, జూదం కానీ, కొట్లాటలు, ఇంకా గొడవలు, ఎదుటి వాళ్ళతో కొంచెం హార్ష్గా మాట్లాడటం, అంటే కొంచెం దురుసుగా మాట్లాడటం ఉంటుంది. ఎవరైనా చూస్తారేమోనే సిగ్గు భయం కానీ ఏమీ ఉండవు.
ఒక్కొక్కసారి వీరు మాట్లాడే విధానాన్ని బట్టి ఎదుటి వాళ్ళ మనసు బాధపడుతుందని తెలిసి కూడా వీళ్ళు అలాగే మాట్లాడుతూ ఉంటారు. ఇక కుడి అరచేతిలో ఉంగరం వేలు క్రింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే వీళ్ళు ఆశాజీవులు. అంటే ఇది జరిగితే బాగుంటుంది, ఇది చెయ్యాలి, ఇది నాకు రావాలి అని ఆశపడుతూ ఉంటారు. కానీ ఆ పని ఆచరణలో పెట్టరు. పట్టుదల ఉంటుంది కానీ లేచి చేద్దాం ఈ పని అనేది ఉండదు. అంటే చేయలేకపోవటము, మరి ఏదో ఏకాగ్రత ఉండకపోవటం, వీళ్ళకి చెయ్యాలనుకున్న తరచుగా ఏదో కష్టమో నష్టమో రావటమో బాధపడుతూ ఉంటారు. ఇక వీళ్ళు ఆశాజీవులు, అమాయక జీవులు అని కూడా చెప్పొచ్చు ఈ ఉంగరం వేలు క్రింద పుట్టుమచ్చ ఉంటే. అదే పుట్టుమచ్చ ఉంగరం వేలు పై భాగంలో గనక పుట్టుమచ్చ ఉంటే ఎక్కువగా దైవభక్తి ఉంటుంది. నిత్యము పూజలు, పునస్కారాలు, దైవభక్తి, పెద్దల్ని గౌరవించడం, సమాజంలో కూడా మంచి పేరు అనేది వస్తుంటుంది. అలాగే ధర్మగుణంగా దానం చేస్తూ ఉంటారు. ఏదైనా సరే న్యాయంగా ఉండాలి అనుకుంటారు. గుణవంతులు అని చెప్పుకోవాలి. మాట నెమ్మదిగా ఉంటుంది. మనిషి కూడా నెమ్మదిగానే ఉంటారు. శాంత స్వభావంతో ఉంటారు. ఎదుటి వాళ్ళకి సహాయం చేయటమే కానీ వాళ్ళ నుంచి వీళ్ళు సహాయం తీసుకోవాలి అని అనుకోరు. జాలి, దయా, కరుణ ఎక్కువగా ఉంటుంది ఈ ఉంగరం వేలు పై భాగంలో పుట్టుమచ్చుంటే. ఎంతటి వారి కష్టాలనైనా చూసి చలించిపోయి వీళ్లకు తగిన సహాయం వాళ్ళకి చేస్తూ ఉంటారు. వీరు గొప్ప అలంకార ప్రియులని చెప్పుకోవచ్చు. అంటే బాగా వాళ్ళు అలంకరించుకోవడం ఇష్టం అన్నమాట. శాంత స్వభావులనే చెప్పాలి. చిటికిన వేలు క్రింది భాగంలో గనక పుట్టుమచ్చ ఉంటే వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, దూరదృష్టి గలవాళ్ళు, ఎలాంటి సమస్యనైనా ఇట్టే సాధించగల నేర్పరులు, అలాగే లోక జ్ఞానం బాగా తెలిసిన వాళ్ళు. వీళ్ళు ధనాన్ని బాగా సంపాదిస్తారు. ఎలా ఏమిటి అన్నది తెలియదు కానీ చాకచక్యంగా ధనాన్ని సంపాదిస్తారు. సకల సుఖాలని, సౌభాగ్యాలని, భోగాలని అనుభవిస్తారు. అలాగే వీళ్ళకి దయ, దానగుణం, ధర్మగుణం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఈ చిటికెన వేలు కింది భాగంలో పుట్టుమచ్చ ఉంటే వీళ్ళకి సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు, అలాగే పరోపకారి అంటే ఎవరికైనా సహాయం చేయటం అంటే వీళ్ళకి చాలా ఇష్టం. అలాగే కుటుంబ సౌఖ్యంగా ఉండాలని చూస్తూ ఉంటారు. దైవభక్తి కూడా ఎక్కువే. ఇదే పుట్టుమచ్చ చిటికిన వేలు పై భాగంలో గనక ఉంటే, అంటే మనకి చిటికిన వేలు పై భాగంలో కానీ మధ్య భాగంలో ఉంటే సకల భోగాలని అనుభవిస్తూ జీవిస్తారు. ధనాన్ని బాగా సంపాదిస్తారు. గొప్ప నేర్పరు అనమాట. అంటే స్మార్ట్ వర్కర్స్ అని చెప్పుకోవచ్చు. అంటే హార్డ్ వర్క్ కాదు, స్మార్ట్ వర్క్. ఏ పనైనా చాలా చాకచక్యంగా సులువుగా చేస్తారు. డబ్బును వీళ్ళకి ఎలాగైనా డబ్బే వీళ్ళని వెతుక్కుని వస్తుంది. చెప్పాలంటే డబ్బు వీళ్ళు సంపాదించరు, డబ్బే వీళ్ళని వెతుక్కుంటూ వస్తుంది. వీళ్ళు హార్డ్ వర్కర్స్లు కాదు, స్మార్ట్ వర్క్ అంటే చాలా సులువుగా చేస్తారు. ఎంత కష్టమైన పని కానీ సులువుగా చేస్తారు. ఎదుటి వాళ్ళకి చాలా మంచి సలహాలు ఇవ్వటం కానీ, అలాగే బిజినెస్లో ఎలాంటి మెలకువలైనా సరే వీళ్ళు ఇట్టే చెప్పగల నేర్పరులు. అలాగే వీళ్ళు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీళ్ళు మామూలుగా షర్టు మామూలుగా ప్యాంట్ షర్ట్ వేసుకున్న, మామూలు బట్టలు వేసుకున్నా చాలా అందంగా అలంకరణ చేసుకున్నట్లే కనిపిస్తారు. కానీ వీళ్ళకి కూడా ఎక్కువగా సుగంధ ద్రవ్యాలంటే ఇష్టం. అలాగే ఎదుటి వాళ్ళకి కొంచెం అందంగా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళు మామూలుగా ఉన్నా సరే వీళ్ళు చాలా అందంగా హుందాదనంగా కనిపిస్తుంటారు. వీళ్ళు చెప్పాలంటే సకల సౌభాగ్యాలని భోగభాగ్యాలని అనుభవిస్తారు. ఈ చిటికిన వేలు పై భాగంలో కానీ కింద భాగంలో కానీ పుట్టుమచ్చ ఉన్నవాళ్ళు. అరచేతిలో పుట్టుమచ్చలు ఉంటే వాళ్ళు ఏదో ఒక కళలో నిష్ణాతులై ఉంటారు. అంటే పెయింటింగ్ రంగంలో కానీ, బొమ్మలు గీయటంలో కానీ, రచన అంటే రచయితలు కానీ, కవిత్వాలు రాయటంలో కానీ, మరేదైనా మిషన్ కానీ, టైలరింగ్ కానీ, ఇలా కుట్లు అల్లికలు వీటిల్లో ఏదో ఒకటిలో వీళ్ళు నిష్ణాతులై ఉంటారు. కాకపోతే ఈ పుట్టుమచ్చ అనేది ఆత్మరేఖకు కానీ, శిరోరేఖకు కానీ, అలాగే ఆయుష్ రేఖకు కానీ, ధనరేఖకు కానీ, ఏ రేఖలకు కానీ అడ్డుగా ఉండకూడదు. పైగా ఇవి నలుపు రంగులో ఉంటే మంచిది కాదు. ఎరుపు రంగులో, ముదురు ఎరుపు రంగు, ఆకుపచ్చ, ముదురు ఆకుపచ్చ రంగులో, తేనె రంగులో ఉంటే మంచిది. అలాగే నేను చెప్పినట్టు బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికిన వేలు ఈ వేళ్ల క్రింది భాగంలో కానీ వేళ్ల పైన కానీ ఉంటే ఈ ఫలితాలు మీకు చూసుకోండి, సరిపోతుంది, వర్తిస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఫ్రెండ్స్, అందరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఎందుకంటే సబ్స్క్రైబర్స్ కన్నా నాన్ సబ్స్క్రైబర్సే ఎక్కువ మంది మన వీడియోస్ చూస్తున్నారు. చాలా thanks. చూసి అలా వెళ్ళిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చిన గంట సింబల్ని యాక్టివ్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని నాకు తెలపాలంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే మీ జాతకపరమైన సమస్యల్ని తెలుసుకోవాలనుకున్నా, దాని పరిహారాలు తెలుసుకోవాలన్నా నా ఇన్స్టాగ్రామ్ ఐడి పేజీ ఉంది, NSF my thoughts NRT. అక్కడ ఫాలో అవ్వండి. మీ సమస్యని అంటే జాతకపరమైన సమస్యలను అడగండి, వాటి పరిహారాలు తెలుసుకోండి. Thank you so much friends.